అన్న, welcome to Royal Dairy Farm అన్న. ఇవి మన రాయల్ dairy farm. ఇవి ఈ లోడ్స్ మన దగ్గర గుజరాత్, హర్యానా నుంచి వస్తుంది అన్న. ఇవి 3 వెరైటీ బఫెలో ఉంటుంది, జాఫరాబాదీ, ముర్రా అండ్ బన్నీ. ఇవి జాఫరాబాదీవి ఇక్కడ ఉంది చూడన్న అన్ని బఫెలోస్. ఇవి ఏమో ముర్రాది ఉన్నాయి, ఇక్కడ మొత్తం బన్నీవి ఉన్నాయి లోడ్. ఇవి ఇగో అన్న, ఈ బన్నీ జాతి సెకండ్ లాక్టేషన్ బఫెలో ఉందన్న. ఇవి బన్నీవి సెకండ్ లాక్టేషన్ బఫెలో ఉన్నాయి. ఈ పూటకి మనకు ఇవి 6 లీటర్లు ఉన్నాయి ఇప్పుడు. కాంటాతోటి చూసి తీసుకోవచ్చు అన్న ఇవి బఫెలో. ఇవి ఇక్కడ సైడ్ ఏమో ముర్రాది ఉన్నాయి. ఇవన్న ఈ ముర్రా జాతి, దీని కొమ్ములు చిన్నగా ఉంటుంది, బఫెలో జర హైట్ కూడా ఉంటుంది. ఇవన్నీ సెకండ్ లాక్టేషన్ బఫెలోస్ ఇవి. చూడన్న దీని లొట్టే, దీని సన్లు కూడా చూసుకోవచ్చు వెనక నుంచి. సన్లో మొత్తం మంచి గ్యాప్ ఉంటుంది ఇట్లా. ఇవన్న సురుగా సురు ఇక్కడ వెనక నుంచి కూడా చూసుకోవచ్చు అన్న దీన్ని. ఇగో దీని లోటే ఉంటుంది ఇట్లా. ఇవి బన్నీ జాతి ఇవి. దీని కొమ్ములు, దీని ముఖం కొంచెం డిఫరెంట్ ఉంటాయి ముర్రా దానికి. ఇవన్న దీని లోటే కూడా బాగుంది. సెకండ్ లాక్టేషన్ ఈ బఫెల్లో ఇవి. ఇవన్న ఇది సన్లో ఇట్లా గ్యాప్ ఉంటుంది ఇవి. ఇగో దీని వెనక నుంచి దీని లోటే కూడా చూసుకోవచ్చు మీరు. ఈ పూటకు మన దగ్గర 5 లీటర్స్ ఉందన్న ఇవి. స్టార్టింగ్ ఇప్పుడు వచ్చి 3 డేస్ అయినాయి ఇవి. ఇంకా ఇవి సెట్ అయిన తర్వాత మీకు పూటకు 6-7 లీటర్స్ వరకు వచ్చేస్తాయి ఇవి. ఇప్పుడు పచ్చి బర్రె ఉన్నాయి ఓన్లీ ఇవి. ఇని మన దగ్గర ఇప్పుడు 12 డేస్ ఇవి రన్నింగ్. దీని దొడ్డే కూడా ఉంది ఆడ. అన్నిటివి వచ్చిన లోడ్కి అన్నిటికీ దొడ్డేలు ఉన్నాయి మన దగ్గర. ఇగో ఈ బన్నీ జాతి ఇవి. ఇంకొకటి ముర్రా జాఫరాబాద్ ఉందన్న. ముర్రా అయితే చూసిరు మీరు ఈ బన్నీ. నెక్స్ట్ ఇంట్లో జాఫరాబాద్ ఉన్నాయి మన దగ్గర. 3 వెరైటీస్ ఎట్ ఎ టైం ఉంటాయి మన దగ్గర. ఎట్ ఎ టైం మీకు 100 to 150 buffaloes available ఉంటాయి మన దగ్గర. ఇవి వస్తూ ఉంటాయి, పోతూ ఉంటాయి మన దగ్గర. ఎవ్రీ 3 to 4 days gap వచ్చి ఒక లోడ్, 2 లోడ్ కంపల్సరీ రన్నింగ్ ఉంటుంది మన దగ్గర. నెలకు మన దగ్గర 7 to 8 loads compulsory వస్తాయి
ఏమన్నా ప్రాబ్లం అయితే ఎక్స్చేంజ్?
అన్న. మన దగ్గర పాలు ఈడ ఒక్క పూట కాదన్న, 3 రోజులు ఉండి 6 పూట పాలు చూసుకొని మీరు సాటిస్ఫాక్షన్ అయిన తర్వాత తీసుకోవచ్చు. ఒకవేళ మీరు తీసుకోపోయిన తర్వాత ఏమైనా ఇబ్బంది ఉంటే మేము ఎక్స్చేంజ్ కూడా చేసిస్తాం దీనికి. ఇంకొకటి మేమంటే మా అన్న వాళ్ళు అలా పోయి క్యాష్ అండ్ క్యారీ చేస్తారన్న. ఇవి బఫెలోస్ అన్ని క్యాష్లో కొంటారు. ఒక 10,000 మాకు తక్కువ వస్తాయి. ఈడ మేము ఒక 5,000 to 10,000 డిఫరెంట్గా అమ్ముతాం రేటు. ఇవి మన దగ్గర హోల్సేల్ ఇప్పుడు రన్నింగ్ నడిచేది. ఇప్పుడు అన్ని రైతు బంధువులు, dairy farm వాళ్ళు తీసుకుపోయి మన దగ్గర సేల్ చేసి మళ్ళీ వచ్చి మన దగ్గర బర్రెలు కొంటారు. ఇవి ఒక్కొక్క వాళ్ళు వచ్చి మన దగ్గర 10, 8, 5 ఇట్లా తీసుకోబోతురు. మళ్ళీ రీసేల్ చేసి మన దగ్గర వచ్చి మళ్ళీ బఫెలోస్ కొంటారు. ఎందుకంటే మా రేట్ చాలా డిఫరెంట్ ఉంది, మాది హోల్సేల్ ప్రైస్. మన దగ్గర ఈడ మీకు లోన్ కొటేషను అన్నీ ప్రొవైడ్ ఉంది. ఈడ మా దగ్గర అకౌంటెంట్ ఉంటాయి. కావాలంటే ఆయనతోటి మీరు ఇన్ఫర్మేషన్ తీసుకొని దాని రోజు లోన్ ప్రాసెస్ ఎట్లా చేయాలి, దానికి ఏమేమి కావాలి, మేము అన్ని ఈడ ప్రొవైడ్ చేస్తున్నాం. ఇంకొకటి మా దగ్గర ఈడ ఎవరైనా దూరంకి వెళ్ళి వచ్చి రైతు వాళ్ళు ఉంటే ఈడ ఉండడానికి మన దగ్గర అకామిడేషన్ ఉంది. 3 టైం మీరు బ్రేక్ఫాస్ట్, లంచ్, డిన్నర్ ఈడ అంతా ఫెసిలిటీ ఉంది మీకు. ఈడ ఉండి మీరు సాటిస్ఫాక్షన్ అయిన తర్వాత బఫెలో తీసుకోవచ్చు. మన రేట్ చాలా డిఫరెంట్. మేము ఈడ చేసేది ఇప్పుడు రాయల్ dairy ఫామ్లో ప్రెసెంట్గా అంతా ఇప్పుడు హోల్సేల్ చేసినాం మేము. మాకు ఎందుకంటే కస్టమర్ రిలేషన్ కావాలి, రెగ్యులర్ కస్టమర్ కావాలి. ఈడ మేము అది చూస్తున్నాం. మేము ఫస్ట్ వీక్లో ఎట్లయినా 2 to 3 times వస్తాయి అన్న మన దగ్గర. బాగా రెడీ అయిందంటే ఒక్కొక్కసారి 2-3 బండిలు ఒకటేసారి వస్తాయి, ఒక్కొక్కసారి ఒక్కొక్కటి కూడా వస్తాయి, ఒక్కొక్కసారి 2 లోడ్ ఒకటేసారి వస్తాయి. అన్నీ గుజరాత్, హర్యానా. ఇవి మన దగ్గర జాఫరాది అంటే ఇవి గిర్ ఫారెస్ట్ నుంచి వస్తాయి. జాఫరా అంటే ప్యూర్ జాఫరా హెవీ బఫెలోస్ ఉంది అన్న జాఫరా దాంట్లో మన దగ్గర. ఈ బన్నీ ముర్రా అయితే రెగ్యులర్ ఇవి మన దగ్గర. ఇందులో కూడా క్వాలిటీ బఫెలోస్ ఏది ఉన్నాయి మేము అదే చేస్తాం ఇక్కడ. ఎందుకంటే మన దగ్గర నమ్మకం బేరం. ఇప్పుడు ఇక్కడ పాలు మీరు కాటా పైన కోల్చి ప్రెసెంట్ ఏం పాలు ఉన్నాయి అది చూసుకొని తీసుకోవచ్చు
అవి ఎంత ఇస్తారా లీటర్? ఎన్ని లీటర్లు ఇస్తాయి డైలీ?
అన్న. మన దగ్గర డిఫరెంట్ డిఫరెంట్ ఉందన్న. కొన్ని 5 లీటర్స్ ఉన్నాయి పూటకి, కొన్ని 6 ఉంది, కొన్ని 7 లీటర్స్ ఉన్నాయి. జాఫరాల హెవీ మిల్కింగ్ బఫెలో ఏమో 8-9 లీటర్స్ అటువంటివి ఉన్నాయి మన దగ్గర జాఫరాల అన్న. ముర్రల ఈ బఫెల్లో అంటే ఈ మోడల్ బఫెల్లో చాలా తక్కువ వస్తాయి. ఇక్కడ చాందీ బఫెల్లో చాలా తక్కువ వస్తాయి. ఇందులో కాళ్ళ దగ్గర కూడా తెల్లగా ఉంటుంది, ఈడ కూడా ఉంటుంది చూడన్న. ఇవి సూడి బర్రె ఉంది మన దగ్గర. ఈ బర్రె చాలా నచ్చినాయని తెచ్చినాం మేము. ఇదన్న దీని క్వాలిటీ చూడు, ఇవి అడ్డర్ చూడన్న, దీని సల్లు చూడు. ఇప్పుడు ఇవి అయినా ఎక్కువ 2 డేస్లో ఎంత అయినా ఇవాళ నైట్ కూడా అయినొచ్చు, ఒకవేళ రేపు మార్నింగ్ కూడా అయినొచ్చు. ఇవి ఇది క్వాలిటీ బఫెలోస్ ఉంది అన్న మన దగ్గర. దీని కొమ్ములు చూసుకో, దీని ఫేసు, ఈ బర్రె లుక్ చూసుకోవచ్చు మీరు మొత్తం. ఇవి అన్న మనకు ఏమైనా ఇబ్బంది వచ్చినాయి అనుకో, మీకు బఫెల్లో తీసుకొని వేరే బఫెల్లో చేంజ్ చేసి మీకు నచ్చిన బఫెల్లో ఇస్తాం మేము. అట్లా ఏం ఇబ్బంది ఏం లేదు. ఒకవేళ 99% దేవుని దయతోటి అస్సలు ఇప్పటి వరకు మనకి ఏది కాలేదు. ఒక్కవేళ అయినా కూడా చేంజ్ చేసి వేరే బఫెలో ఇస్తాం మేము. మాతో ఏమైనా తప్పు అయిందనుకో 100% మేము చేసి ఇస్తాం. ప్రతి బఫెలోది ఏమైనా డిఫెక్ట్ ఉంటే, ఏమైనా ఇబ్బంది దానికి ప్రాబ్లం ఉంటే మేము ఫస్ట్ చెప్పేస్తాం, అన్న దీనికి ఇవి ఉంది చూడు, ఎన్ని రోజులు ఇవి సెట్ అవుతాయి. ఒక్కవేళ కాలేదంటే మేము రిటర్న్ చేసి 100% ఇస్తాం. మేము 3 రోజులు ఇక్కడ ఉండి మీకు 6 పూట పాలు చూసుకొని దేనికోసం అంటారు అంటే మీరు సాటిస్ఫాక్షన్ కావాలి. బర్రెని చూసి పూటకి ఎంత ఎంత పాలు ఉంటుంది ఇంట్లో, ఏ పూటకి ఎంత వస్తాయి. మార్నింగ్ కొన్ని బఫెలో తక్కువ ఇస్తాయి, కొన్ని బఫెలో మా ఈవినింగ్లో ఎక్కువ ఉంటుంది ఇంట్లో పాలు.
అటువంటి ఉంటుంది. అందుకోసం 2 టైమ్స్ ఉంటుంది అన్న, మార్నింగ్ అండ్ ఈవినింగ్. అంటే ఒక్కరోజు కాదు, ఒక 2 డేస్ ఇక్కడ ఉండి 4 పూట పాలు చూసుకొని తీసుకోవచ్చు. ఇక్కడ కస్టమర్ని ఎందుకు మేము ఫుడ్ అకామిడేషన్ దేనికోసం ఇస్తున్నాం? కస్టమర్ బర్రె పాలు చూసి చూసి సాటిస్ఫాక్షన్ కావాలి ఇవి. దాని తర్వాత వాళ్ళు హ్యాపీగా తీసుకోవచ్చు ఇక్కడికి వెళ్ళి.
ఫుడ్ ఏం పెడుతున్నారన్న వీటికి?
అన్న దీనికి మనకు పత్తి చెక్క పెడతామన్న 2 kgs పూటకి. మన కంది చున్ని ఏమో కిలోన్నర, గోధుమ పొట్ట ఏమో మేము 1 kg తీసుకుంటాం, హాఫ్ కేజీ దీంట్లో దానాలు వేస్తాము, హాఫ్ కేజీ జొన్న కుట్టీల కుట్టి కూడా మేము పూటకి 4-4 kg. పచ్చగడ్డిది లెక్క ఉండదు, సూపర్ నీపర్ ఉండని ఏదైనా ఉండని, అది ఒక్కొక్క గమ్మెలో ఉంటుంది, అది నింపి వేస్తాం మేము మార్నింగ్ ఒకటి ఈవినింగ్ ఒకటి. కానీ దానా మాత్రం ఇదే ఉంటుంది దీంట్లో ఫుడ్. ఇవి జొన్న కుట్టి, గోధుమ పొట్టు, అది మన పత్తి చెక్క, కంది చున్ని, ఇవి దీని రెగ్యులర్ ఫుడ్. ఇవి ఈ వెదర్లో ఏ వెదర్లో ఉండని అన్నా ఇవి సెట్ అవుతుంది మనకు, బన్నీ, జాఫరా, ముర్రా. అందుకోసం ఇక్కడ పెట్టి మేము 3-4 రోజులు ఎందుకు పెడతాం ఇక్కడ? ఆ దానా అక్కడ లేనిది ఇక్కడ దానా దానికి సెట్ కావాలి 4-5 డేస్. అందుకోసం మేము ఇక్కడ ఆపి బర్రె రైతు వాళ్ళకి ఇస్తాం మేము. ఎందుకంటే దానా గిట్లా సెట్ అయిపోయి పాల రావాలి ఈ బర్రె.